ప్రైజ్ the lord అండి, అందరికీ వందనాలు. మనం ఈరోజు మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు వచనం ధ్యానించుకుందాం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అంటే ఇరవై ఏడవ వచనంలో ఏమనుందంటే, దేవుడు కొండ మీద ప్రసంగంలో మరి ఈ విషయాన్ని బోధించడం జరిగింది. వ్యభిచారం చేయవద్దని మాట మీరు విన్నారు కదా అని చెప్పడం జరిగింది. అంటే దేవుడు ఏమని చెప్తున్నారంటే, ఒక స్త్రీని వ్యామోహపు చూపుతో చూసినప్పుడే అప్పుడే ఆమెతో వ్యభిచారం చేసినట్టని దేవుడు చెప్పడం జరుగుతుంది. అంటే ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ వ్యభిచరించవద్దు అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ దేవుడు ఇంకా లోతైనగా లోతైన మర్మంగా ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడైతే మరి ఒక స్త్రీతో వ్యామోహంగా చూస్తే అది వ్యభిచారం అనేది మన దేహంలోకి ప్రవేశించబడుతుంది. అంటే మరి ఇస్కరియోతు యూదాని మనం చూసుకున్నప్పుడు మరి దేవుడు బల్ల సమీపించినప్పుడు మరి రొట్టెను యూదాకి ఇచ్చినప్పుడు అప్పుడు అతను సాతాను ప్రవేశించింది. ప్రవేశించగానే ఏమవుతుంది, అతను దేవుడిని ముప్పై కాసులకు అమ్మి మరి సిలువకు పట్టించడం అనేది జరిగింది. ఒక వ్యక్తికి మరి చూపుతో పాపం చేసినప్పుడు నిజంగా అది పాపం చేసినంత అని చెప్పడం జరిగింది. అంటే ఒక కన్నుని మరి ఎప్పుడైతే మరి మీ కుడి కన్ను మిమ్మల్ని అభ్యంతరపరుస్తుందో అప్పుడు ఆ కుడి కుడి కన్నుని పెరికివేయండి. అంటే ఒక కుడి కన్నుని పెరికి వేసుకొని మీరు పెరికివేయబడ్డప్పుడు ఆ దేహం వెలుగుమయంగా ఉంటుంది. అప్పుడు మీరు పరలోక రాజ్యంలో చేరవచ్చు. కానీ అలా కాకుండా కుడి కన్ను మిమ్మల్ని అభ్యంతరపరిచినప్పుడు అలాగే మీరు జీవిస్తే అది ఏమవుతుందంటే మీరు నరకానికి పాత్రలు అవుతారని దేవుడు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీ కుడి చెయ్యి మిమ్మల్ని అభ్యంతరపరిచినప్పుడు అంటే లంచం తీసుకోవడం కానీ, మరి ఇతరులను వేలెత్తి చూపించినప్పుడు, మరి ఇతరులని వేలెత్తి చూపించడం అంటే దేవుడు ఆదాముని అవ్వను ఇద్దరును మరి ఆదామును సృజించిన తర్వాత అవ్వను సాటైన సహకారంగా సృజించడం జరుగుతుంది. అంటే సృజించినప్పుడు వాళ్ళు తినొద్దు అన్న పండు తిన్నప్పుడు దేవుడు చల్లపూట వచ్చి ఆదామును పిలిచినప్పుడు వారు దిగంబరులై ఉండడం గమనిస్తారు. అప్పుడు దేవుడు ఎందుకు మీరు తినొద్దన్న పండు తిన్నారన్నప్పుడు ఆదాము ఏమంటారు, ఇదిగో ఈ స్త్రీ నువ్వు ఇచ్చావే, ఈ స్త్రీ వల్లనే నేను తిన్నానని చెప్పడం జరుగుతుంది. అంటే దేవుడు అతని సాటైన సహకారంగా ఇచ్చినప్పుడు ఆ విషయాన్ని అతను మరి ఆదాము తన తప్పు ఒప్పుకోక దేవుడి మీద నెట్టడం జరిగింది. అంటే మరి ఇతరులపైన మరి ఇతరులపైన నెపం మోపేవారిగా, వేలెత్తి చూపించేవారిగా మరి ఆదాము స్వభావం అనేది మనలో పనిచేస్తుంది. కాబట్టి మరి మన తప్పులను కూడా ఇతరులపైన మరి నెట్టే స్వభావం కలిగి మానవులలో ఉంటుంది. కాబట్టి అలా అలా ఇతరులను మరి వేలెత్తి చూపించడం అనేది మరి ఆ స్వభావం అనేది నా చెయ్యి మనల్ని అభ్యంతరపరిస్తే ఆ చెయ్యిని పెరికి వేసుకోమని చెప్పడం జరుగుతుంది. అంటే నిజంగా పెరికి వేయడం అని కాదు, కానీ అలా పెరికి వేయడమే మేలు, మీరు అలా జీవించడం కన్నా పెరికి వేయడం మేలు అని చెప్పడం జరుగుతుంది. అంటే కుడి కన్ను మరి మన కుడి చెయ్యి అభ్యంతరపరిచినప్పుడు మరి వాటిని మనము వాటిని మరి సరిదిద్దుకోవాలి. లేకపోతే అది పాపము చేయడంతగా మరి చేసేంతగా బల బలాత్కారంగా మనం ఎంచబడతాం కాబట్టి మరి మనము నరకానికి పాత్రులం అవుతాము. కాబట్టి మరి దేవుడు అంటున్నాడు, మరి మీ యొక్క భార్యల్ని మీరు విడనాడాలంటే వ్యభిచార కారణంతో తప్ప దేనితో విడనాడకూడదు. అలా మరి ఇతరులను మరి మ్యారేజ్ చేసుకున్నప్పుడు మరి విడనాడబడిన స్త్రీని మీరు మ్యారేజ్ చేసుకుంటే మరి ఆమెని అపవిత్రురాలుగా చేయడం జరుగుద్ది అని చెప్పడం. అంటే దేవుడు మీ యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి ఈ ఆజ్ఞ ఇవ్వబడింది. కానీ మరి ఆదాము అవ్వను ఎలాగైతే దేవుడు జతపరిచి వివాహం ఘనమైనదని చెప్పిండో, అలాగే స్త్రీ పురుషులు ఇరువురు మరి దేవుడు వివాహం ఘనమైనది కాబట్టి విడనాడబడుట దేవుడి చిత్తం కాదు. కాబట్టి మరి వాక్యం చూస్తున్న దేవుడి బిడ్డలు కుటుంబంలో మరి కలహాలు, గొడవలు, మరి దేవుడు నమ్ముకున్న కుటుంబమైన అపవాది పోరాటాలు, భ్రమపరిచే దురాత్మలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి మీరు అనుకున్నదే నిజం అనుకోకుండా అది భ్రమ భ్రమపరిచే దురాత్మలలో మరి ఈ లోకము ఉంది. కాబట్టి గొడవలు, చికాకులు, అల్లర్లు ఏమైనా ఉన్నా, డిస్టర్బెన్స్లు ఏమైనా ఉన్నా కూడా దేవుడు మరి ఆదామును అవ్వను మరి జతపరిచి వాళ్ళ వివాహము దాంపత్యాన్ని ఆశీర్వదించాడు. కాబట్టి వివాహం వివాహం అనేది అన్ని విషయాల్లో గమ ఘనం ఘనమైనది. కాబట్టి మీరు కూడా మరి మీరు కూడా మీ సొంత ఆలోచనతో కాకుండా దేవుడు ఆజ్ఞలకు లోబడి, దేవుడు జ్ఞానానికి లోబడి మరి ఈ కుటుంబాలను కట్టుకోవాలని ఈ వాక్యం ద్వారా మీ కుటుంబాలు కట్టబడాలని ఆశిస్తున్నాను. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడాలని యేసు నామములో అడుగుతున్నాను. ఆమేన్. ఈ మా ఛానల్ కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.